నమస్కారం మిత్రులారా, ఇది D S R morning news first headlines. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు ఫ్రీగా ఉండొచ్చు, కానీ మాకు చాలా ఉపయోగపడుతుంది.
పెను భూకంపం రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ జీరోగా తీవ్రత నమోదు. కాబూల్ నుంచి పాకిస్తాన్ బోర్డర్ వరకు కంపించిన భూమి. పలు గ్రామాల్లో ఇండ్లు, భవనాలు పూర్తిగా నేలమట్టం. భయంతో జనం పరుగులు, రోడ్లన్నీ బ్లాక్. తీవ్ర ప్రాణ ఆస్తి నష్టం సంభవించినట్టు తాలిబాన్ సర్కార్ వెల్లడి. ఆఫ్ఘన్కు అండగా ఉంటామన్న భారత్ ప్రధాని మోదీ. ఓటర్ లిస్ట్ అంటే చిత్తు కాగితమా? ఇష్టమున్నోళ్ల పేర్లు రాస్తామంటే ఎలా? విధి నిర్వహణలో ఈసీ విఫలం. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి. దేశంలో ఎన్నికల ప్రక్రియ ప్రమాదంలో పడింది. నేను ఏ పార్టీ సభ్యుని కాదు, విమర్శిస్తే పోటీ నుంచి తప్పుకుంటా అనుకున్నా, రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో పోటీ చేస్తున్నానని వెల్లడి. జాతీయ రాజకీయ ప్రమాదంలో తెలుగువారి మనుగడ సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. సుదర్శన్ రెడ్డిని పార్టీకి అతీతంగా గెలిపించుకుందామని పిలుపు. తాజ్కృష్ణ హోటల్లో ఉపరాష్ట్రపతి అభ్యర్థి పరిచయ కార్యక్రమం. దేశంలో ఎన్నికల ప్రక్రియ ప్రమాదంలో ఉందని ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఓటర్ జాబితాను తమ ఇష్టం వచ్చినట్టు తయారు చేసుకుంటూ కుదరదని అన్నారు. ఇలా ఇష్టం వచ్చిన వాళ్ళ పేర్లు రాసుకునేందుకు ఇదేమన్నా చిత్తు కాగితమా అని ప్రశ్నించారు. తమ ఇష్టం ఉన్న వాళ్ళ పేర్లే ఓటర్ లిస్టులో రాస్తామంటే ప్రజాస్వామ్యంతో పాటు ఎన్నికల ప్రక్రియ ప్రమాదంలో పడినట్టు అని చెప్పారు. సోమవారం హైదరాబాద్లో తాజ్ కృష్ణ హోటల్లోని పీసీసీ ఆధ్వర్యంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, P C C chief Mahesh Kumar Goud, C P I నేత నారాయణ, జాన్ వెస్లీ, మంత్రులు వివేక్ వెంకటస్వామి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, డొక్కా సురేఖ, జూపల్లి కృష్ణారావు, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. కేంద్రం కోర్టులో కాళేశ్వరం సిబిఐకి లేఖ రాస్తాం సీఎం చెప్తుండు. కాళేశ్వరంపై దర్యాప్తు కోసం సిబిఐకి లేఖ రాస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సోమవారం ఆయన హోటల్ తాజ్కృష్ణలో మీడియాతో చిట్చాట్లు చేశారు. కాళేశ్వరం అవకతవకలపై విచారణను సిబిఐకి అప్పగించాలని రాష్ట్రానికి చెందిన బీజేపీ నేతలు పలు సందర్భాల్లో పదే పదే డిమాండ్ చేశారని గుర్తు చేశారు. కాళేశ్వరంపై మేం సిబిఐ దర్యాప్తుకు ఆదేశించాం. ఇక బంతి బీజేపీ కోర్టులో ఉంది. నిర్ణయం తీసుకోవాల్సింది కూడా వాళ్ళే. ఏం జరుగుతుందో చూద్దామని కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రంలోకి సిబిఐ రాకుండా నిషేధం విధించారని, కానీ తాము కేసు దర్యాప్తు చేయాలని కోరుతూ సిబిఐకి లేఖ రాస్తామని చెప్పారు.
కేసును సిబిఐకి అప్పగించడంతో దర్యాప్తు ఇక సెంట్రల్ కనుసన్నల్లోనే. బీజేపీ సర్కార్తో బీఆర్ఎస్కు చెక్ పెట్టే వ్యూహం. రాష్ట్రంలోకి దర్యాప్తు సంస్థ ఎంటర్ కాకుండా మూడేళ్ల కిందట K C R G O. Delhi liquor scam సమయంలో ఆంక్షలు. సిబిఐ ఎంట్రీకి ప్రత్యేక నోటిఫికేషన్ జీవో ఇవ్వనున్న రాష్ట్ర సర్కార్. కాళేశ్వరంపై కేసీఆర్, హరీష్ రావుకు ఎదురుదెబ్బ. కేసును సిబిఐకి అప్పగించొద్దన్న వినతిని తోసిపుచ్చిన కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు నిరాకరణ. కేసు మెరిట్లోకి వెళ్లడం లేదని వెల్లడి. కమిషన్ నివేదికపై ఏం చేయబోతున్నారో చెప్పాలని ప్రభుత్వానికి ఆదేశాలు. కాళేశ్వరం దర్యాప్తు సంస్థ సిబిఐకి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో ఈ కేసు కేంద్రం కోర్టులకు వెళ్లినట్టు, ప్రాజెక్టు అవకతవకలపై దర్యాప్తు సిబిఐకి అప్పగించాలంటూ బీజేపీ నేతలు కొంతకాలంగా డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. సిబిఐకి అప్పగించకుండా ఇక్కడే నిర్వీర్యం చేసేందుకు రేవంత్ సర్కార్ ప్రయత్నిస్తుందన్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సంత పలు మార్లు ఆరోపించారు. ఈ క్రమంలో ఆదివారం ఘోష్ నివేదికపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా కేసు దర్యాప్తు సిబిఐకి అప్పగిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం అన్ని పార్టీలకు షాక్ గురిచేసింది. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను పేరు చేర్చినప్పుడు గత పార్లమెంట్ ఎన్నికల సమయంలో రెండుసార్లు బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాలు జరిగాయనే ఆరోపణలు. ఈ విషయాన్ని కవితతో పాటు బీజేపీ ఎంపీ సీఎం రమేష్కు ఇటీవల ధృవీకరించారు. దీంతో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ను ఎదుర్కొనేందుకు రెండు పార్టీలు ఏకమవుతాయనే ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా జరిగింది. ఈ నేపథ్యంలో కాళేశ్వరం దర్యాప్తును సిబిఐకి అప్పగించడం ద్వారా బీజేపీతో లీడర్కు చెక్కు పెట్టేలా సీఎం రేవంత్ వ్యూహాత్మకంగా పావులు కదిపారనే అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. సిబిఐ ఎంట్రీకి ఇక లైన్ క్లియర్. కాళేశ్వరం కేసు అప్పగించడంతో రాష్ట్రంలో సిబిఐ ఎంట్రీకి లైన్ క్లియర్ అయింది. ఎమ్మెల్యేల కొనుగోలు case, Delhi liquor policy scam దర్యాప్తు సమయంలో రాష్ట్రంలో సిబిఐకి డైరెక్ట్ ఎంట్రీ అనుమతి నిరాకరిస్తూ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పై గత బీఆర్ఎస్ సర్కార్ జీవో ఎంఎస్ నెంబర్ నూట యాభై యాభై ఒకటి జారీ చేసింది. ఓట్ల చోరీపై హైడ్రోజన్ బాంబు పేల్స్తాం. ఓట్ల చోరీ వ్యవహారంలో తాము ఇప్పటికే అణుబాంబులు పేల్చామని, ఇక త్వరలో హైడ్రోజన్ బాంబులు పేలుస్తామని రాహుల్ గాంధీ హెచ్చరించారు. దీంతో ప్రధాని మోదీ ముఖం చూపించలేని పరిస్థితి వస్తుందని అన్నారు. లారాని లారీని ఢీకొట్టిన బస్సు, నలుగురి మృతి. ముందు వెళ్తున్న ఓ లారీని ట్రావెల్స్ బస్సు ఢీకొట్టడంతో నలుగురు చనిపోగా మరో నలుగురు గాయాలయ్యాయి. ప్రమాదం మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలంలో కాటవరం స్టేజ్ వద్ద ఆదివారం రాత్రి జరిగింది. త్వరలో తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కొత్త విద్యా విధానాన్ని తీసుకురానుంది. తమిళనాడు తరహా నూతన తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేసేందుకు సర్కార్ రెడీ అయిందని, దీని రూపకల్పన కోసం కేకే నేతృత్వంలో కమిటీ వేసింది.
బీసీ బిల్లులు ఆమోదించండి గవర్నర్ కోరిన ఆ పార్టీ నేతలు సిపిఐ, బీఆర్ఎస్ నేతలు అటెండ్, బీజేపీ గైహాజరు. రిజర్వేషన్లపై సీలింగ్ ఎత్తివేస్తూ అసెంబ్లీ శాసనసభ మండలి పంపిన పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టం సవరణ బిల్లును ఆమోదించాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రులు P C C chief Mahesh Kumar Goud, all party నేతలు కోరారు. కాగా ఆర్డినెన్స్లోను పంపమని గత తాజాగా బిల్లును ఆమోదించి పంపాలని గవర్నర్కు వివరించారు. సోమవారం బీసీ సంక్షేమం మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్, సిపిఐ పలు బీసీ సంఘాల నేతలు గవర్నర్ను కలిసి బిల్లును ఆమోదించాలని కోరారు. గ్రీనిస్ రికార్డు లక్ష్యంగా బతుకమ్మ ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎల్బీ స్టేడియంలో పదివేలకు పైగా మహిళలతో ప్రోగ్రాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు పండుగ తొలి రోజు వెయ్యి స్తంభాల గుడిలో ప్రారంభం. రియో కార్నివాల్ తరహాలో కార్యక్రమం. హుస్సేన్ సాగర్లో ప్లాటింగ్ బతుకమ్మ, బతుకమ్మ పోస్టర్ సావనీర్ను ఆవిష్కరించిన మంత్రులు జూపల్లి కృష్ణారావు, సురేఖ సీతక్క. రాష్ట్రానికి చేరుతున్న యూరియా నిత్యం ఐదు వేల టన్నులకు పైగా సరఫరా. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు వేల టన్నుల స్టాక్. రైతులు ఆందోళన చెందొద్దంటున్న అధికారులు. తీవ్రంగా నష్టపోయిన ఒక్కో జిల్లాకు పది కోట్లు. వరద నష్టంపై అధికారులు రెండు రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలి. డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రులకు ఇస్తాం. దెబ్బతిన్న రోడ్లు, భవనాలు, చెరువులు, కుంటలు రిపేర్లు రెండు పాయింట్ ముప్పై ఆరు లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్టు అంచనా. మంత్రులతో కలిసి కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్. బెదిరింపులకు తలొగ్గం. ఎస్సీఓ వేదికగా పరోక్షంగా ట్రంప్కు జిన్పింగ్ వార్నింగ్. రాజకీయ ఆధిపత్యాన్ని తిప్పికొట్టాలి. సభ్య దేశాలకు చైనా అధ్యక్షుడు పిలుపు. టెర్రరిజం ఓ సవాల్గా మారింది మోదీ. కొన్ని దేశాలు ఉగ్రవాదానికి మద్దతిస్తున్నాయని ఫైర్. పహల్గాం ఉగ్రదాడిని ఖండించిన సభ్య దేశాలు. పుతిన్, జిన్పింగ్తో ప్రధాని మోదీ భేటీ. చైనాలో తియాంజిన్లో జరిగిన ఇరవై ఐదవ షాంఘై కోఆపరేట్ ఆర్గనైజేషన్ సమ్మిట్ వేదిక అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. ప్రపంచ దేశాలపై అమెరికా వేస్తున్న టారిఫ్లకు భయపడేది లేదని తేల్చి చెప్పారు. ట్రంప్ వైఖరి కారణంగా ప్రపంచంలో పరిస్థితులు అస్థిరంగా, అల్లకల్లోలంగా మారాయని మండిపడ్డారు. దేశ అంతర్గత వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని నివారించాలని ప్రపంచ దేశాలకు ఆయన పిలుపునిచ్చారు. సదస్సుకు ఎస్సీఓ సభ్యదేశాల్లోనూ అధ్యక్షుడు హాజరయ్యారు. పహల్గాం టెర్రర్ అటాక్ అందరూ ఖండించారు. టెర్రరిజంపై పోరులో ద్వంద్వ విధానాలు పాటించడం సరికాదని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు నరేంద్ర మోదీ పరోక్షంగా ఝలకిచ్చారు.
ఆ నాలుగేళ్లు రాష్ట్రంలో చదివి ఉండాల్సిందే. మెడికల్ కోర్సులో స్థానికతపై తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు. తెలంగాణ ప్రభుత్వం జీవో ముప్పై మూడుకు సమర్థన. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులు రాష్ట్రంలో చదివితేనే లోకల్ అవుతారని తీర్పు. గతంలో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు రద్దు. సివిల్ సర్వీస్, పారామిలిటరీ డిప్యుటేషన్పై వెళ్లిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు. సర్కారు స్కూల్లో స్టూడెంట్లకు ఏఐ డేటా సైన్స్ పాఠాలు. వారంలో డిజిటల్ లెర్నింగ్ క్లాసులు ప్రారంభం. ఐదు వేల హై స్కూల్లో అమలు చేయాలనున్న విద్యాశాఖ. ఆరు నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఆన్లైన్ క్లాసులు. జిల్లాలకు చేరిన a book on digital learning book.